అగ్గో నిన్న ఎట్లున్నావు? మంచిగున్నావా? నమస్కారం మిత్రులకు. బాగా రోజుల తర్వాత ఒక వీడియోతో వచ్చిన. ఈ హైదరాబాద్లో మణికొండల, అరే బాపురే, హైదరాబాద్లో మణికొండ ఏరియా పోతే ఒక ఫారిన్కి పోయినట్టున్నది ఇది. ఎంత సూపర్ ఉన్నదంటే ఏరియా. ఫారిన్కి వెళ్ళి వచ్చిన వాళ్ళకైతే ఈ ఏరియాలో ఉంటే గిన వాళ్ళు అసలు వేరే కంట్రీకి పోయినట్టు ఉండదు, వాళ్ళు ఉన్న ప్లేసులనే ఉన్నట్టు ఉంటుంది. చాలా అంటే చాలా బాగున్నది ఈ రోడ్లైనా మెయింటెనెన్స్. హైదరాబాద్ చాలా బాగా అయిపోయింది ఇప్పుడు. ఎంత సూపర్ ఉన్నదంటే మంచిగా అనిపించింది. ఎప్పుడన్నా ఒకసారి పోయేటోళ్ళే గిట్లా అంటే ఎప్పుడు అక్కడ ఉండేటోళ్ళు ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇది చూడండి, మొత్తం గుట్టలన్నీ దవ్వేసిర్రు, రోడ్డు వేసిర్రు. ఎంత సూపర్ ఉన్నదంటే మస్తు మంచిగా ఉన్నది ఇక్కడ. బిల్డింగ్లు చూడండి ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉన్నాయి. ఫాస్ట్ గ్రోయింగ్ సిటీ అంటే మన హైదరాబాదే వస్తుంది ఇండియాలో అయితే. చూడండి ఎంత బాగున్నది. అంటే బిల్డింగ్లు పెద్దగా ఉండడం అంటే పెద్ద పెద్ద కంపెనీలు వస్తాయి కదా, కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు బాగుంటాయి. ఇది చూడండి, ఈ రోడ్డు మెయింటెనెన్స్ అయితే సూపర్ అంటే సూపర్ మంచిగా ఉన్నది. ఇలానే ఎదగాల. చాలా అంటే చాలా బాగున్నది, నాకు బాగా నచ్చింది. ఎందుకంటే నేను మొన్ననే దేశంకి వెళ్ళి వచ్చిన కదా, నాకు డిఫరెన్స్ ఏం అనిపించలేదు ఈ ఏరియాకి పోతే. చూడండి ఎంత మంచిగా ఉన్నది రోడ్డు. ఇదేమో మన ఔటర్ రింగ్ రోడ్డు. ఇక నాకు బయట దేశంలో డ్రైవింగ్ చేసినట్టు అనిపించింది ఈ రోడ్డు ఎక్కినాక. చూడండి, 120 స్పీడ్ మీద పోతుంది బండి. ఎంత మంచిగా ఉన్నది. అన్ని రోడ్లు అన్ని జిల్లాలకు ఇదే విధంగా ఉన్నాయనుకో చాలా బాగుంటుంది. ఇంకా వీడియోని చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.